ప్రేక్షకులందరికీ Vaartha Health ఛానల్కి స్వాగతం. చాలామంది జాయింట్ పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు. మరి అటువంటి జాయింట్ పెయిన్స్కి మనం ఏం చేయాలి, సో ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఇలాంటి అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్, అలాగే సీనియర్ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజుల్లో చూసుకుంటే జాయింట్ పెయిన్స్ అనేవి చాలా సర్వసాధారణం అయిపోయాయి సార్. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అసలు ఎందుకు ఈ జాయింట్ పెయిన్స్ వస్తాయి? వాటిని ఎలా మనం నివారించుకోవచ్చు?
జాయింట్స్ పెయిన్స్కి సవా లక్ష కారణాలు ఉన్నాయమ్మా. సో పోషకరహితమైనటువంటి ఆహారం తీసుకోవడం ప్రధానమ్మా.
పోషకరహితమైన ఆహారం.
ఇక్కడ చాలా చాలా డౌట్స్ వస్తాయి. ఇదేంటి సార్, ప్రతి చిన్న పిల్లలకి, అందులో పూర్వకాలం అయితే ఒక ఇంట్లో ఐదారు మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ఒకరిద్దరు పిల్లలే, తల్లిదండ్రులు బాగా చూసుకుంటారు, మంచి ఫుడ్ పెడతారు, మరి వాళ్ళకి ఏం కావాలంటే కొనిస్తుంటారు, వాళ్ళు నోరు నుంచి అడగడమే తర్వాయి అన్ని ఇస్తుంటారు కదా సార్, పోషక లోపం ఏం సార్ అని చెప్పి చెప్తుంటారమ్మా.
అంతే సార్. ఒకప్పుడు అసలు డ్రై ఫ్రూట్స్ ఎవరు వాడేవారే కాదు సార్. మా అమ్మ వాళ్ళు అంటారు మా ఇంట్లో, మీకు ఇప్పుడు అన్ని సింగనాదాలు వచ్చాయి, మాకేమీ తెలియదు అని అంటారు.
ఎగ్జాక్ట్లీ అమ్మా, ఎగ్జాక్ట్లీ. సో పోషక భరితం ఎందుకు చెప్తున్నానండి అమ్మా, మనం తీసుకునేటువంటి ఆహారమ్మా కడుపు నిండా తింటున్నాం కానీ పోషక రహితం అమ్మా. అంటే ఒక టెన్ పర్సెంట్ పోషకాలు. ఇప్పుడు junk food, fast foods, bakery foods ఇవన్నీ కూడా, అందుకే దీని పేరు జంక్ ఫుడ్ అమ్మా. జంక్ ఫుడ్ అంటే ఒక మాటలో చెప్పాలంటే చెత్త ఆహారం అని చెప్పేసి చెప్తుంటారమ్మా.
Junk food.
అటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సినటువంటి పోషకాంశాలు బాడీలోకి సరిగా పోవడం చేతనే చిన్నప్పటి నుంచి పునాది పడుతుందమ్మా, ఫస్ట్ది.
Okay.
రెండోది ఏంటంటే ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల వెయిట్ పెరిగిపోతున్నారు. సో వెయిట్ పెరిగిపోవడం వల్ల వెయిట్ యొక్క ప్రభావం చేత జాయింట్స్ మీద పడిపోతుంది. అదేవిధంగా వెయిట్ యొక్క ప్రభావం చేత ఆ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు కణాల నుంచి ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగేసి ఇన్ఫ్లమేషన్ ప్రభావం చేత కూడా ఈ కీళ్ళ భాగంలో, మోకాళ్ళ భాగంలో నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము ఇలాంటివన్నీ కలుగుతున్నాయమ్మా. అదొకటి. రెండోది ఏంటంటే మరి తల్లులమ్మా చాలామందికి అవగాహన లోపంతో ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత మరి చిన్న వయసు నుంచి పిల్లలకి కాల్షియం బాగా మంచిది, నొప్పులు రావు, బలంగా ఉంటారు, దృఢంగా ఉంటారు, ఎముకలకు మంచిది, కండరాలకు మంచిది అని చెప్పేసి ఇస్తుంటారమ్మా. కానీ ఒక కిటుకు చాలామందికి తెలియదమ్మా. సో పాలు ఇస్తుంటారు, గుడ్డు ఇస్తుంటారు, ఇతర కాల్షియం ఉన్నటువంటి సబ్స్టెన్సెస్ ఎన్నో ఇస్తుంటారు. కానీ వాళ్ళకు మాత్రము ఉడుకులేదు పలుకుందమ్మా, వాళ్ళకు సమ్ నొప్పులు అయితే వస్తుంటాయమ్మా. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా, నూటిలో తొంభై శాతం మందికి విటమిన్ డి లోపం ఉంటుంది. సో మనకు సూర్యభగవానుడు ప్రత్యక్షంగా కనిపిస్తూ నా ఆశీర్వాదాన్ని తీసుకోండి అని చెప్పేసి ఆయన మనకు ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నప్పటికీ మనం ఆయనకు ఆశీర్వాదాన్ని తీసుకొని ఆయన అనుగ్రహాన్ని పొందలేకపోతున్నామమ్మా.
Okay.
సో సూర్యుడి నుంచే మనకు డి విటమిన్ తయారవుతుంది. సో ఎప్పుడైతే మనకు డి విటమిన్ లోపం ఉందో, మనం తీసుకునేటువంటి ఆహారంలో ఉన్నటువంటి కాల్షియం ఏదైతే ఉందో, అంటే మీరు ఆహార పదార్థంగా తీసుకోండి, ట్యాబ్లెట్స్ తీసుకోండి, సిరప్స్ తీసుకోండి, ఇంజెక్షన్స్ తీసుకోండి, ఏ పద్ధతిలో తీసుకున్నప్పటికీ ఆశించినటువంటి స్థాయిలో కనెక్ట్ మన బాడీకి కాల్షియం తీసుకోలేదమ్మా.
సో విటమిన్ డి ఉన్నప్పుడే కాల్షియం అబ్జార్బ్ అబ్జార్ప్షన్స్ బాగుంటాయి, ముఖ్యంగా కడుపులోకి తీసుకునేటువంటి కాల్షియం అమ్మా. సో ఇంజెక్షన్ పరంగా కొద్ది గొప్ప ఉపయోగం ఉండొచ్చు, కానీ మరి ఇంటర్నల్గా తీసుకు ఆహారం తీసుకున్నప్పుడు అందులో ఉన్నటువంటి పోషకాలు ఉన్నటువంటి కాల్షియము మన బాడీ తీసుకోవాలంటే విటమిన్ డి కావాలి. సో విటమిన్ డి నూటిలో దాదాపు తొంభై మంది తొంభై ఐదు మందికి విటమిన్ డి లోపం ఉంటుందమ్మా. సో మీరు టన్నులు టన్నులు సంచులు సంచులు can calcium tablets మింగినప్పటికీ ఆశించినటువంటి ఫలితాలు కలగకపోగా మరిన్ని దుష్పరిణామాలు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా కలుగుతుంటాయి. సో చిన్నపిల్లల్లో కాల్షియం ట్యాబ్లెట్స్ ఇస్తుంటారు, దానివల్ల ప్రయోజనం ఉండదమ్మా. ఎందుకంటే తల్లి తల్లులకు అవగాహన లోపంతో. సో మరి నిజంగా ఒక ఒక వంద మందికి మనం ఈ యొక్క విటమిన్ డి టెస్ట్ చేయించినట్లయితే ఇంచుమించు చిన్నపిల్లలు కానీ పెద్దలకు కానీ మా తొంభై మందికి పైగానే విటమిన్ డి లోపం ఉంటుంది. విటమిన్ డి ఖచ్చితంగా మనకు సమృద్ధిగా ఉన్నప్పుడే ఈ యొక్క కాల్షియం మన బాడీకి తీసుకుంటుంది. అప్పుడు ఎముకల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి, అదేవిధంగా కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయమ్మా. చాలామందికి తెలియదు కాబట్టి మరి విటమిన్ డి లోపాన్ని సరి చేసుకోవాలి. సరే, సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం అనుగ్రహం అవసరము. మరి ఈ రోజుల్లో ఎంత ఎంతమందికి ఎంతమంది సాధ్యమవుతుందమ్మా? ఇంట్లో ఏసీ, వెహికల్లో ఏసీ, స్కూల్లో ఏసీ, ఏమా ఎగ్జాక్ట్లీ ప్రయాణంలో ఏసీ.
ఆఫీస్ ఏరియాలో ఏసీ.
సో సూర్య భగవానుడు అంటూ మనకు ఇది ప్రాప్తమే లేదమ్మా. సో వీలైనంత వరకు కనీసము రోజులో ఒక అరగంట ముప్పావు గంట సేపు ఎండలో వీలైతే గడపడం చాలా చాలా మంచిది. తప్పని పరిస్థితుల్లో మరి విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవాలమ్మా, అంతకంటే మార్గం లేదనమాట. సో అలా తీసుకొని ఆ విటమిన్ డి సక్రమంగా మన బాడీలో ఉన్నప్పుడే ఈ యొక్క పోషకాలు, ముఖ్యంగా కాల్షియం ఇలాంటి పోషకాలని మన సమృద్ధిగా అందుతాయి కాబట్టి ఈ సమస్య రాకుండా ఉంటుందమ్మా. ఇది నాణ్యానికి ఒకవైపు. చాలామంది ఫార్ములా కోసం ఎదురు చూస్తుంటారు, మాకు ఫార్ములా కావాలి, మొత్తం మాకు రెమెడీ కావాలి.
ఫార్ములా ఏం చేయాలి ఇప్పుడు?
మేము ఈ పెయిన్స్ కిల్లర్స్ అంటే అప్పుడప్పుడు పనిచేస్తున్నాయి, అదేవిధంగా ఏదో ఎక్కువ మంది కూడా సోషల్ మీడియాలో కానీ డాక్టర్స్ కానీ చెప్తున్నారు ఎక్కువ వాడొద్దు ఈ పెయిన్ కిల్లర్స్ అని చెప్పేసి, నొప్పులతో బాధపడుతున్నాము, న్యాచురల్ రెమెడీస్, సేఫ్ రెమెడీస్, సింపుల్గా మేము తయారు చేసుకునే రెమెడీస్ చెప్పండి అని చెప్పేసి చాలామంది ఆశిస్తుంటారు, ఎదురు చూస్తుంటారమ్మా. ఆ ఫార్ములా చెప్తాను చూడమ్మా, సింపుల్ రెమెడీ అమ్మా. సో మెంతులు, శొంఠి, పసుపు
మెంతులు, శొంఠి, పసుపు.
అన్నీ మన ఇంట్లో ఉండేటివమ్మా, మనసుంటే మార్గం ఉంది. సో మెంతులను కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకుని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా శొంఠి, శొంఠి పొడి ఒక యాభై గ్రాములు. మనకు శొంఠి పొడి మార్కెట్లో దొరుకుతుందమ్మా, శొంఠి కొమ్ములు మార్కెట్లో దొరుకుతాయి. పొడి కావాలంటే పొడి తెచ్చుకోవచ్చు, కొమ్ములు దంచి కూడా తయారు చేసుకోవచ్చు. ఒక యాభై గ్రాములు శొంఠి పొడి. అదేవిధంగా పసుపు కొమ్ములమ్మా, పసుపు కొమ్ములను దంచేసేసి పొడి చేసేసి ఒక యాభై గ్రాములు పసుపు కొమ్ముల పొడి తీసుకోవాలి. సో మెంతి పొడి, శొంఠి పొడి, పసుపు పొడి ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున తీసుకోవాలమ్మా సమపాడులో.
మూడు సమపాలల్లో.
సో టోటల్ నూట యాభై గ్రాములు అయింది ఏమా. సో ఈ నూట యాభై గ్రాముల ఔషధము మనకి వన్ మంత్కి సరిపోతుంది. నేను క్యాల్కులేషన్ కూడా చెప్తాను చూడమ్మా. సో పెద్దలకి సో ఎలా వాడుకోవాలంటే మా ఆహారం తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉదయము, హాఫ్ టీ స్పూన్ రాత్రి, అంటే రెండున్నర గ్రాము ఉదయము, రెండున్నర గ్రాము రాత్రి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్లు కానీ, లేకపోతే మామూలు గది ఉష్ణోగ్రత ఉన్న నీళ్లు కానీ, అది వీలు కాకపో కాకుండా తేనె వాడదగినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే తేనెతో కలిపైనా వాడుకోవచ్చమ్మా. సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు పిల్లవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి ఎవరికన్నా తగ్గిపోతాయి. చిన్నపిల్లలు మాత్రం ఒకటి నుంచి ఒకటిన్నర గ్రామ్ వాడితే సరిపోతుందమ్మా. సో అర టీ స్పూన్ కాకుండా పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ అంతకంటే తక్కువ వాడుకుంటే సరిపోతుంది.
ఇంకా సగం. హ్మ్. అందులో
సో తేనె తేనె వాడుకోవచ్చు, నీళ్ళ తేనె కలిపి వాడుకోవచ్చు పిల్లలు కూడా. సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మెంతులు ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు, అదేవిధంగా శొంఠిలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు, అట్లే మూడవ పదార్థంగా ఇది నేను చెప్పాను కదమ్మా, ఇది పసుపు.
పసుపు.
పసుపులో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నొప్పులు తగ్గించేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అనేక రకాలైన సైడ్ బెనిఫిట్స్ కూడా దీనివల్ల ఉంటాయమ్మా.
ఆహారం కూడా ఇలాంటి ఆహారం తీసుకుంటే మనకు ఆహారం కూడా ఇట్లా హెల్ప్ చేస్తుంది. అంటే చాలా వరకు ఏమంటారంటే ఆ జాయింట్స్‌లో జెల్ అనేది డిక్రీజ్ అవ్వడం వల్ల, తగ్గిపోవడం వల్ల మనకక్కడ పెయిన్ అనేది వస్తుంది రాపిడి వల్ల అని చెప్పి అంటూ ఉంటారు. మీరన్నారు ఆహ్, నాణ్యమైన ఆహారం తీసుకోవట్లేదు అనని. ఓకే. ఆ రకంగా కూడా మనం మన బాడీ పార్ట్స్‌ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలంటారు?
కీళ్ళు కానీ, మోకాళ్ళ భాగం కానీ, జాయింట్స్ కానీ, ఎముకలు కానీ దెబ్బతినకుండా, డ్యామేజ్ కాకుండా, శిథిలం కాకుండా ఉండాలంటే మన ఆహార విధి విధానాలమ్మా కనీసం రోజుకి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహారం తీసుకోవడం అలవాటు చేసుకోవాలమ్మా. అంటే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి అంటే ప్రకృతి మాత ఇచ్చింది ఇచ్చినట్టు వాడాలి.
హ్మ్.
మన ప్రమేయం ఉండకూడదమ్మా.
హ్మ్.
వేయించడం కానీ, ఉడికించడం కానీ, వేపించడం కానీ, డీప్ ఫ్రై చేయడం కానీ ఇలాంటివి ఏవీ లేకుండా ఏమా ప్రకృతి మాత మనకు ఇచ్చింది ఇచ్చినటువంటి ఆహారాన్ని కనీసం మనం తీసుకునేటువంటి టోటల్ ఆహారంలో ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ ఆ విధంగా తీసుకోగలిగితే మంచి బ్రహ్మాండమైనటువంటి జీవితం ఉంటుందమ్మా.
ట్వంటీ నుంచి థర్టీ
చిన్నపిల్లల నుంచి మనం పెద్ద పిల్లలకి అలవాటు చేసినట్లయితే చిన్న వయసు నుంచి తల్లిదండ్రులు బ్రహ్మాండమైన బంగారు భవిష్యత్తు, వాళ్ళ యొక్క భవిష్యత్తును కూడా మనం చూడగలమమ్మా.
ఆహారపు అలవాట్లను చేంజ్ చేస్తే ఏదైనా చాలా వరకు సాధ్యమవుతుంది.
అవునమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా అవుతుందమ్మా.
అలాగే ఈ చిన్న చిన్న రెమెడీస్ ఇప్పుడు నాకు మీరు చెప్తుంటే నిజంగానే అనిపిస్తుంది. వంటగదిలో ఇన్నున్నాయా?
అవునవునమ్మా, చాలామందికి తెలియదమ్మా, వంటిల్లే వైద్యశాలమ్మా.
ఆ! అంటే వంటగదిలో వంటిల్లే వైద్యశాల. ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు చెప్పే ప్రతి వస్తువు వంట చేసేటప్పుడు రెగ్యులర్‌గా వాడేది. ఇప్పుడు వాము గాని, మిరియాలు గాని కొన్ని కొన్ని రెగ్యులర్‌గా వాడతాం. కొంతమంది కొన్ని కొన్ని రేర్‌గా వాడుతూ ఉంటారు అప్పుడప్పుడు.
ఎస్ ఎస్
కానీ ఖచ్చితంగా ఉంటాయి మిరియాలు, వాము, పసుపు, జీలకర్ర ఇవన్నీ మనకు రెగ్యులర్‌గా కిచెన్‌లో ఉండేవి ఐటెమ్స్ అన్ని.
ధనియాలు, జీలకర్ర, అవునమ్మా.
సో, వీటితో మనకి ఇన్ని లాభాలున్నాయా అని అనిపిస్తుంది. అంటే మనం ఇవన్నీ వాడడం మానేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మీరన్నట్టుగా ఏవేవో జంక్ ఫుడ్ సైడ్ వెళ్ళిపోయాం. అసలు వీటికి ఇలాంటి పదార్థాలు ఏవి అందులో వెయ్యరు కూడా వెయ్యరు.
ఎస్
అటువంటి పదార్థాల వైపు మనం వెళ్ళిపోతూ ఉన్నాం. అందుకేనేమో అప్పుడు వాళ్ళు అంత హెల్తీగా, అంత ఎనర్జిటిక్‌గా ఉండేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు చూసుకుంటే థర్టీ ఫైవ్ ప్లస్‌కే వస్తున్నాయి పెయిన్స్ అవి ఇవిని.
Yes yes yes
అప్పట్లో ఎయిట్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా.
yes yes exactly.
Maybe దానికి కారణం మీరు అన్నట్టుగా సూర్య భగవానుల వారి ఆశీర్వాదం తీసుకోవడం, ఇలా భూమాతతో కనెక్ట్ అయ్యి ఉండడం, పొలం పనులు చేసుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి బెనిఫిట్ అయ్యాయని అనుకుంటున్నా.
అవును. ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా, ఖచ్చితంగా అవే వాళ్ళకు చాలా బెనిఫిట్ అయ్యాయి.
చాలా చక్కగా చెప్పారు సార్ జాయింట్ పెయిన్స్ కోసం. సో ఇది మా ప్రేక్షకులందరికీ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను సార్. Thank you sir.
నమస్తే.